అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome to Mega9 box office. Bimbisara సినిమాతో దర్శకుడిగా పరిచయమై తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించిన యంగ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ్. నందమూరి కళ్యాణ్ రామ్ కు బింబిసార బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దీంతో మల్లిడి వశిష్ఠ్ నెక్స్ట్ movie ఎవరితో అనే చర్చ జరిగినప్పుడు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ పేరు ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత ప్రాజెక్ట్ ఏమైందో ఏమో కానీ మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభర movie సెట్ అవ్వడం, పట్టాలెక్కడం తెలిసిందే. ఆ తర్వాత ఇప్పుడు రజనీతో movie గురించి వశిష్ఠ్ అసలు విషయం బయట పెట్టాడు. వశిష్ఠ్ ఏం చెప్పాడు? ఇంతకీ ఈ సినిమా ఎందుకు ఆగిపోయింది? బింబిసార బ్లాక్ బస్టర్ అవడంతో వశిష్ఠతో సినిమా చేయడానికి tollywood హీరోలు మాత్రమే కాదు, కోలీవుడ్ హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అందులో సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఉండడం విశేషం. అయితే వశిష్ఠ్ తన రెండో సినిమాని రజనీకాంత్ తో చేయాలి అనుకున్నాడట. ఈ విషయాన్ని స్వయంగా వశిష్ఠే తెలియజేశాడు. ఏం చెప్పాడంటే, బింబిసార తర్వాత దిల్ రాజు బ్యానర్ లో సినిమా చేయడానికి ఓకే చెప్పాడట. రజనీకాంత్ కు తగ్గ కథ ఉందని ఆయనకు చెప్పాడట. వశిష్ఠ్ చెప్పిన కథ రజనీకి కూడా బాగా నచ్చిందట. సినిమా చేద్దామని చెప్పారట. అయితే ఆ కథ భాష సినిమాకు సీక్వెల్ గా ఉంటుందట. రజనీకి కూడా కథ నచ్చిందట. దిల్ రాజు బ్యానర్ లో ఈ సినిమా చేయడానికి అంతా సెట్ అయిపోయింది. అయితే ఎక్కడో తనకే కథ విషయంలో సంతృప్తికరంగా అనిపించలేదని, ఏదో లోటు ఉందని అనిపించిందని, అందుకే ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళలేదని డైరెక్టర్ వశిష్ఠ్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఆ మధ్య రజనీతో వశిష్ఠ్ సినిమా అంటే ఇదేదో గాసిప్ అనుకున్నారు. కానీ వశిష్ఠ్ అసలు విషయం బయటపెట్టడంతో నిజమే, సీరియస్ గానే ఈ ప్రాజెక్ట్ కోసం ప్రయత్నాలు జరిగాయని అర్థమైంది. అలా రజనీతో movie ముందుకు వెళ్ళకపోవడంతో మెగాస్టార్ చిరంజీవికి విశ్వంభర కథ చెప్పడం, ఆ కథ నచ్చడంతో ప్రాజెక్ట్ ఫిక్స్ అయిపోయింది. ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు చాలా ఫాస్ట్ గా వర్క్ చేశారు. అయితే టీజర్ కు క్వాలిటీ విషయంలో మిక్స్డ్ రెస్పాన్స్ రావడంతో ఆలస్యం అయినా పర్వాలేదని క్వాలిటీ విషయంలో మరింత కేర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు విఎఫ్ఎక్స్ వర్క్ చాలా బాగా వస్తుంది. విజువల్ వండర్ గా ఆడియన్స్ అందరినీ ఆకట్టుకోవడం ఖాయం అనే టాక్ వినిపిస్తుంది. అక్టోబర్ లో ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు. మరి ఇప్పుడు రజనీతో మిస్ అయింది, ఫ్యూచర్ లో సెట్ అవుతుందేమో చూడాలి.